ఒంగోలులోని శ్రీనగర్ కాలనీలో వైసీపీ సీనియర్ నాయకురాలు పురిని ప్రభావతి ఇంట్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ విందుకు మాజీ మంత్రి ongole mla balineni Srinivasa Reddy పాల్గొన్నారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన balineniకి పురిని ప్రభావతి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంట్లో ఏర్పాటు చేసిన విందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి balineni భోజనం చేశారు. అనంతరం పార్టీ నాయకులను ప్రతి ఒక్కరిని పలుకరించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డివిజన్లో tdpకి చెందిన పలువురు balineni సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, మాజీ నగర అధ్యక్షురాలు పల్లా అనురాధ, బడుగు ఇందిర, మహిళా నాయకులు డివిజన్ కార్పొరేటర్ కండే స్వాతి, రమణ యాదవ్, గోపిరెడ్డి గోపాల్ రెడ్డి, వెన్నపూస వెంకటేశ్వర్ రెడ్డి, భూమిరెడ్డి రవణమ్మ, వర్దు శేషయ్య, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు గోలి తిరుపతిరావు, పాలడుగు శ్రీనివాసరావు, పసుపులేటి శ్రీనివాసరావు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తా చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న. ఓహో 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 ఓహో.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్న. మంచినీటి సమస్యని తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగ.
యువకులు చాలామంది tdp నుంచి వైఎస్ఆర్ పార్టీకి చేరటం నిజంగా చాలా శుభపరిణామం. వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన మేలు జరుగుతుంది అనేది అందరూ కూడా ఈరోజు పార్టీలకు వస్తూ ఉన్నారు.
మరి కొత్తపట్నం మండలంలో అయితే ఎక్కడ కూడా గతంలో ఏడు వేల మెజార్టీ వస్తే ఇంకా ఈసారి ఇంకా అదనంగా కూడా మెజార్టీ వస్తుంది. ఎక్కడ చాలామంది పార్టీలో చేరుతున్నారు, తెలుసుకున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే పథకాలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి. మళ్ళా పథకాలు రావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి జగన్మోహన్ రావాలనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి చేరుతున్నారు. చేరినటువంటి కొత్తపట్నం మండలంలో చేరినటువంటి యువకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మన దీనికి సంబంధించి మన విజయ్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా వచ్చి చేరారు. విజయ్ విజయ్కి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి ప్రభావతి మళ్ళీ మాట్లాడకపోతే మళ్ళీ గొడవ చేస్తుంది. ప్రభావతి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ కూడా చేసినందుకు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
రాజుపాలెం గ్రామం, కొత్తపట్నం మండలం. ఈరోజు కొత్తపట్నం నుంచి ఈతముక్కల నుంచి అండ్ ఈతముక్కల ఎస్టీ కాలనీ నుంచి మనకి janasena, tdp, tdp నుంచి కార్యకర్తలు అనేది వైసీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. జగ జగనన్న ఇచ్చిన పథకాలని అండ్ వాసన చేసిన అభివృద్ధిని బట్టి మన కార్య మన కార్యకర్తలు అందరూ జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు వాసన నాయకత్వం వర్ధిల్లాలి. ఒంగోలు మండలం ప్లస్ కొత్తపట్నం మండలం అందరి కార్యకర్తలకి నాయకులకి తెలియజేయడం ఏంటంటే వాసననే అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ప్రపంచంలో తండ్రి మీలాంటి మంచి మనస్సు కలిగిన వ్యక్తి మా వాసన్నే తండ్రి. మా వాసన్నను ఆశీర్వదించి బలపరిచి నీ రక్తంలో కడిగి మా వాసన్న మా పేదవాళ్ళ గుండెల్లో నిద్రపోయేటట్టు మాకు సహాయం చేసే వాసన్నే మాకు కావాలని నీ పాదాల మీద పడి ఈ చిన్న విన్నపాన్ని అతి పరిశుద్ధమైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. జై వాసన్న! జై వాసన్న! జై జై వాసన్న! జై వాసన్న! జై వాసన్న!